Rajampet MP Mithun Reddy ప్రజలకు చేసిన ద్రోహం ఎవరు మర్చిపోలేరని, రాజంపేట నియోజకవర్గ ప్రజలకు త్రాగునీరు, సాగునీరు అందించే అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోవడం వెనుక ఆ పాపం ఎవరిదో రాజంపేట ప్రజలకు తెలుసని టీడీపీ పార్లమెంట్ అధ్యక్షులు చమర్తి జగన్మోహన్ రాజు అన్నారు. శనివారం రాజంపేట టీడీపీ పార్లమెంట్ కార్యాలయంలో ఆయన విలేకరులతో మాట్లాడుతూ, టెండర్లకు పిలిచి పనులు ప్రారంభించకుండా డ్యాం నిర్మాణాన్ని తొక్కిపెట్టి ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంపై ఆరోపణలు చేయడం సరికాదని, కూటమి ప్రభుత్వం వచ్చి 9 నెలలైతే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్న మీరు డ్యాం కొట్టుకుపోయినందుకు కారణమైన వారిపై ఎలాంటి చర్యలు తీసుకున్నారని, వరద బాధితులకు ఏం సహాయం అందించారో తెలపాలని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు.
నా పేరు గన్నే సుబ్బనరసనాయుడు, రాజంపేట మండలాధ్యక్షుడిని. అన్నమయ్య డ్యాం తెగిపోవడానికి కారణం వైఎస్ఆర్సీపీ నాయకుల ఇసుక మాఫియా కోసమో వాళ్ళ స్వార్థం కోసం. మీకు ఏమాత్రం ఇంకిత జ్ఞానం ఉంటే దయ్యాలు వేదాలు వర్ణించినట్టుగా అన్నమయ్య డ్యాం గురించి మాట్లాడడానికి మీకు సిగ్గు లేదా? కూతవేటు దూరంలో ఉంది రాజంపేట జడ్పీ చేరున్నప్పుడు అమర్నారాయణ ఇంటికి డామ్ గట్టిగా అరిస్తే అక్కడ కనపడుతుంది. డామ్ ఫుల్ అయిపోయింది, తెగిపోతున్న నోటీస్ తెలిసి కూడా నిమ్మకు నీరెత్తినట్టు వివరించారు. ఎంపీ అభ్యర్థి గారు అయితే మాత్రం మీకు సిగ్గు శరం ఉంటే 2.5 సంవత్సరం పాలనలో నిద్రపోతున్నారా? అమాయక ప్రజలకు ఇంకా కలబోలు మాటలు చెప్పి 9 నెలలు కాల గవర్నమెంట్ ఇప్పటికి అధికారంలోకి వచ్చి ఖచ్చితంగా అన్నమయ్య డ్యాం ప్రత్యామ్నాయం ఖచ్చితంగా ఏర్పాటు చేస్తామని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, చేస్తారు. మీకు అడిగే అర్హత లేదు. ఆ విధంగా అడిగితే మీకు తగిన గుణపాఠం ఇదివరకు చెప్పారు. మళ్ళా కూడా రాజంపేటకు దూరం అవుతారు. రాజంపేటకు అడుగు పెట్టలేరు జనం ఇలాగ మీరు మాట్లాడితే. కాబట్టి కొంత కాస్త జాగ్రత్తగా మాట్లాడండి. అభివృద్ధి సంక్షేమాన్ని పరుగులెత్తించే తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని విమర్శించే అర్హత మీకు లేదని మరొకసారి హెచ్చరిస్తూ,
దొంగే దొంగ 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 అని అరిచినంత మాత్రాన మన దొంగతనం మరుగుపడదు. రెండవ విషయం, దయ్యాలు వేదాలు వల్లించినంత మాత్రాన వాళ్ళు దేవతలు కాలేరు. ఈ రెండు విషయాలు స్పష్టంగా తెలిసి కూడా ఏదో ప్రచారంలోకి తీసుకురావాలా, మేము ఏదో ప్రజల కోసం చేస్తున్నాము అని మభ్యపెట్టేదానికి మాత్రమే గౌరవ ఎంపీ మిథున్ రెడ్డి గారు అన్నమయ్య డ్యామ్ గురించి మాట్లాడడం జరిగింది. వారికి మేము సూటిగా కొన్ని ప్రశ్నలు వేస్తున్నాం.
అన్నమయ్య డ్యాం కూలిపోవడానికి కారకులు ఎవరు? మీరు, మీ ప్రభుత్వం కాదా? అన్నమయ్య డ్యాం కూలిపోయినప్పుడు అప్పటి సాక్షాత్తు మీ ముఖ్యమంత్రి వచ్చి 2 సంవత్సరాల్లో అన్నమయ్య డ్యాం పూర్తి చేస్తాము అన్నారు. ఆ 2 సంవత్సరాలు కూడా మీ పరిపాలనలోది కాదా? మూడవది, అన్నమయ్య డ్యాంకు సంబంధించి బాధితులకి కనీసం ఇల్లు కూడా కట్టించలేనటువంటి దీనస్థితిలో మీరు లేరా? అన్నమయ్య డ్యాం కూలిపోయిన తర్వాత మీరు ప్రభుత్వంలో ఉన్నటువంటి దాదాపు 3 సంవత్సరాలు మీరు అక్రమ సంపాదనలో పడి ప్రజా సమస్యల్లో మరిచిపోయి ప్రభుత్వం కోల్పోయిన తర్వాత అక్రమ సంపాదన లేకపోవడంతో తిరిగి అక్రమ సంపాదనకు ఏదో కల్లిబుల్లి మాటలు చెప్పి ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి రావాలా, దోచుకోవాలా అని ఇవాళ మొద్దు నిద్ర మీరు లేచారా? వీటికన్నిటికీ కూడా సమాధానాలు వారి నుంచి అడుగుతున్నాం. 2021 నవంబర్లో డ్యాం కూలిపోతే మీరు దాన్ని మీ ప్రభుత్వంలో మీరు చేసినటువంటి తప్పిదాల వలననే డ్యాము కూలిపోతే మీరు టెండర్లు పిలిచడానికే దాదాపు మీకు 13 నెలలు పట్టింది. అంటే కనుక మీరు చేస్తే సంసారము ఇతరులది ఏమన్నా ఇంకొకటి అవుతుందా? కాబట్టి కాస్త ప్రజల్ని ఇంకా మభ్యపెట్టడం మానుకోండి. రాజంపేటకు మీరు చేసినటువంటి అన్యాయం ప్రజల మనస్సుల్లో ఎప్పటికీ ఉంటుంది. చరిత్రలో రాజంపేట మిమ్మల్ని మరవదు. మీరు ఎన్ని మాయ మాటలు చెప్పినా ప్రజల్లో ఉన్నటువంటి గాయాలు మానవు. రాజంపేట అభివృద్ధికి నీ పాత్ర ఏంది? మెడికల్ కాలేజీ మదనపల్లి పోవడంలో నీ పాత్ర లేదా? జిల్లా కేంద్రం రాకపోవడానికి మూల కారణం నువ్వు కాదా? నువ్వు నీ వైసీపీ నాయకులు కాదా? సరే, టెండర్లు వచ్చిన తర్వాత ఒక తట్టెడు మట్టి కూడా వేయకపోవడానికి కారణం ఏంటి? మీ నాయకులకి కాంట్రాక్టర్కి మధ్య కమిషన్ల కుదరకనే పోవడం అనేటువంటిది వాస్తవం కాదా? ఇన్ని తప్పులన్నీ మీ మీద పెట్టుకొని ఏదో మీడియా ముందు వాగితే గనక ఏదో అయిపోతుందనడానికి ప్రజలు ఇంతకుముందు మాదిరి 2019లో మీ మాటలకు నమ్మి లేని పింక్ డైమండ్ను సృష్టించిన విధంగా ఇక్కడేదో అభూత కల్పనలు చేస్తే మాత్రం ప్రజలు నమ్మడానికి రాజంపేటలో సిద్ధంగా లేరు. మీరు చేసేటటువంటి దుష్ప్రచారాలను ఎదుర్కోవడానికి, ప్రజలకు మేలు చేయడానికి, ప్రజలను అభివృద్ధి దిశగా నడిపించడానికి తెలుగుదేశం పార్టీ ఇక్కడ సిద్ధంగా ఉంది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులందరూ కూడా సిద్ధంగానే ఉన్నారు. మీ వలన ఎన్నో కుటుంబాలు రోడ్డున పడితే ఇంతవరకు కూడా ఇప్పటికీ దోమలు ఖర్చుకుంటూ ఎండాకాలంలో కూడా ఎవరు అమెరికాలో ఇచ్చినటువంటి వాళ్ళ రేకుల షెడ్లో నిద్రపోతున్నారు. ఇప్పటి వరకు ఇల్లు నిర్మాణం జరగకపోతే గనక మేము బాధితులందరినీ తీసుకొచ్చి సమన్వయం చేసి వాళ్లకు కావాల్సినటువంటి రోడ్లు, త్వరలో వాళ్ళకు కావాల్సినటువంటి నీటి సౌకర్యం కల్పించి హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కలిసి అదనంగా కొంత డబ్బులు ఇచ్చి ఇల్లు పూర్తి చేసేటటువంటి ప్రయత్నాలు మేము చేస్తున్నాం. మీరు చేసినటువంటి ఇంకొక ఘోరమైనటువంటి తప్పు ఏంటంటే, మీరు ఆ రోజు అన్నమయ్య డ్యామ్ను జరిగినటువంటి నష్టాన్ని విపత్తుల కింద పెట్టకుండా జనరల్ ఫండ్ కింద పెట్టడం వల్ల ఈ రోజుకి అధికారులు తల పట్టుకోవడం లేదా? అత్యవసర నిధులు ఏర్పాటు చేయకుండా దాన్ని అసలు అది ప్రమాదమే జరగలేదు అని మాయ చేసేటటువంటి ప్రయత్నం మీరు చేయలేదా? కాబట్టి ఇన్ని వాస్తవాలను దాచుకొని ఏదో నేను మాట్లాడేశాను అనేటువంటిది మానుకొని వాస్తవంగా ఏం తప్పులు జరిగినాయో తప్పులు ఒప్పుకోండి. ఆ తప్పులకు తగినటువంటి ఆ తప్పులు ఒప్పుకొని ఇంక మీదట జరగకుండా కావాలంటే పోరాటం చేస్తామని చెప్పండి. ప్రజలందరూ సిద్ధంగా ఉంటారే తప్ప మరో అభూత కల్పనలు ఈ మాయా సృష్టిలు చేస్తే కనుక నమ్మడానికి రాజంపేట ప్రజలు సిద్ధంగా లేరని తెలియజేస్తున్నాను.